ఇప్పుడు మాట్లాడుకునే మన అంశం ఏంటంటే, పార్లమెంట్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన ఎన్డీఏ ప్రభుత్వం బిల్లు పాస్ చేసింది. అది మనకు అందరికీ తెలిసిన విషయమే. దాన్ని ఆధారంగా తీసుకుని తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన కులగణన, బీసీ కులగణన చేశారు. అది తెలంగాణ అసెంబ్లీలో ఆ బిల్లు పాస్ అయ్యింది. దాన్ని రాష్ట్రపతి పార్లమెంట్ ఆమోదం కోసం పంపించారు. అది అక్కడ పెండింగ్లో పడింది. అది పెండింగ్లో పడిందని పార్లమెంట్లో ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలదీయటం కోసం తెలంగాణ ఎంపీలు పార్లమెంట్లో గళమెత్తారు. మీరు ఇప్పుడు బీసీ కులగణన చేస్తామంటున్నారు, మా రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో అది చేసేసారు, బీసీ కులగణన చేశారు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం, మీ ఎన్డీఏ ప్రభుత్వం ఎంత శాతం కల్పిస్తుంది, ఇప్పుడు కులగణన చేయాలి, బీసీ కులగణన చేయాలని ఇప్పుడు మీరు బిల్లు తీసుకొచ్చారు, మేము మేము చేసేసాం ఆల్రెడీ, పార్లమెంటుకు పంపించాం, అది ఆమోదించమని రాష్ట్రపతి గారికి చెప్పండి అని చెప్పి నినాదాలు చేశారు. నాకు అందరికీ తెలిసిందే, బీసీ కులగణన చేయాలని బిల్లు వచ్చిన రోజున, బిల్లు పాస్ అయిన రోజున తెలంగాణలో చాలామంది చాలా సంబరాలు చేసుకున్నారు. జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు కూడా అది నేను నా పోరాట ఫలితమే అని ఆమె భుజకీర్తులు భుజాన వేసుకున్నారు. దానికి కాంగ్రెస్ ఎంపీలు కాదు, అది మీరు కాదు, మా మా ప్రతాపం అని వారు భుజకీర్తులు వేసుకున్నారు. ఇలా వేసుకుంటూ భుజకీర్తులు వేసుకుంటూ పోతుంటే అది జరగదు అనే విషయం రేవంత్ రెడ్డి గారు గ్రహించి, ఇక మనం ఉపేక్షిస్తే కాదు, మనం ఏదైనా సరే అమీతుమీ తేల్చుకోవాలి, అది బిల్లు పాస్ చేయించుకోవాలని చెప్పి ఢిల్లీలో పార్లమెంటు ముందు ధర్నా చేయడం కోసం తలపెట్టారు. ఇప్పుడు పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నందున దాన్ని మళ్ళా వాయిదా వేసి మరొక మూడు రోజులు తర్వాత పార్లమెంట్ సమావేశాలు పూర్తయిన తర్వాత ధర్నా చేద్దామని చెప్పి దాన్ని ముందుకు జరిపారు, కాలం జరిపారు. ఇది పాస్ అవ్వాలని తెలుగు ప్రజలే కాదు, తెలుగు రాష్ట్రాల ప్రజలే కాదు, అందరూ దేశ ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇది పాస్ అయ్యి బీసీలకు నలభై రెండు శాతం చట్టసభల్లో కానీ ఉద్యోగాల్లో కానీ అమల్లోకి వస్తే బీసీలకు అభ్యున్నతి జరుగుతుంది అని చెప్పి ఇన్నాళ్ళు ఎన్నికల్లో ప్రచారాలు వాగ్దానాలతోనే సరిపోయింది, చేసింది లేదు.
ఎంతమంది, ఎన్ని పార్టీలు ఎంతమంది బీసీలకి చట్టసభలో స్థానాలు ఇచ్చారు, ఎంతమందిని ఆర్థికంగా వెసులుబాట్లు ఇచ్చారు, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఇచ్చారు. ఇచ్చింది కనిపించట్లేదు, మాటలే కనిపిస్తున్నాయి కానీ చేతలు కనిపించట్లేదు అని ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా దీన్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ధర్నాకు ముందుకెళ్తుంది. రేవంత్ రెడ్డి గారిని అందరూ మెచ్చుకుంటున్నారు. కానీ ప్రతిపక్షాలు మాత్రం అది రేవంత్ రెడ్డి గారికి ఎక్కడ మేలు జరుగుతుందో అని చెప్పి అది మేం చేశాం మేం చేశాం అని వారు కూడా భుజకీర్తులు భుజాన వేసుకుందామని ప్లాన్ ప్లాన్ చేస్తున్నారు. ఎప్పుడైనా అది ఏదైనా సరే ప్రయత్నం చేసిన వాడికి కాదు వచ్చేది విజయం, దాన్ని అమలు చేసిన వాళ్ళకి విజయం వస్తుంది. అది గుర్తించి నడుచుకుంటే ప్రతిపక్షాలైనా ఏ సంఘాలైనా సరే, సంఘాలు ఉద్యమాలు చేస్తాయి, దాన్ని ముందుకు తీసుకెళ్ళి దాన్ని బిల్లుగా బిల్లు రూపంలో తీసుకొస్తే, కార్యరూపం దాలిస్తే కానీ అది విజయం సాధించినట్టు కాదు. ఇప్పుడు సగమే సగమే విజయం సాధించింది, మిగతా సమయం మిగతా సగం పార్లమెంట్లో పాస్ అవ్వాలి, రాష్ట్రపతి ఆమోదం జరగాలి. ఇవన్నీ జరిగిన రోజున నిజమైన విజయం. అప్పుడు విజయం ఎంతమంది మా మేమే మేమే అని సం భుజాలు తడుముకున్నా ఉపయోగం ఉండదు. దాని కార్యరూపంలో చూపించిన వాడికి విజయం, దాని ఫలితం వస్తుంది. అది గ్రహిస్తే, అది గ్రహించి నడుచుకుంటే అందరూ కలిసి ప్రయత్నం చేయండి, తప్పులేదు విజయం సాధించడానికి. అది విజయం సాధించి అందరూ అమలు చేస్తే ప్రజలు, బీసీ ప్రజలు ఎంతో ఆనందపడతారు. మీకు ఎన్నికల్లో మళ్ళా మళ్ళా అవకాశాలు, విజయం సాధించే అవకాశాలు కూడా ఇస్తారు వారు. దేశ జనాభాలో ఎక్కువ శాతం బీసీలు, అది గుర్తిరిగి వారి బిల్లు పా వారి బిల్లును పాస్ చేసి వారికి సమాజంలో సరైన న్యాయం చేసి, సామాజిక న్యాయం సామాజిక న్యాయం అంటున్నారు కదా ప్రభుత్వాలన్నీ, అది చేసి ఇక్కడే కాదు దేశం మొత్తం జరగాలి కులగణన, బీసీ గణన జరగాలి, బీసీ ఎంత శాతం ఉందో తేలాలి, అది దానికి వారికి మేలు జరగాలి. నలభై రెండు శాతం బిల్లు పాస్ అయినట్టుగా పార్లమెంట్లో న్యాయం జరగాలి. నలభై రెండు శాతం మందికి అన్నింటిలోనూ సమన్యాయం జరగాలి. రాజకీయ, సామాజిక, ఆర్థిక అన్ని విషయాల్లోనూ న్యాయం జరిగిన రోజునే ఈ బిల్లుకి పాస్ అవడానికి సంపూర్ణ ఫలితం వస్తుంది. లేకపోతే అది ఎంత బిల్లు పా ఎంత పార్లమెంట్ బిల్లు పాస్ చేసినా నిరుపయోగంగానే మిగిలిపోతుంది. అది గుర్తెరిగి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు ముందుకు నడిస్తే మీ మేలు తర్వాత విషయం, మీకు మేలు వీళ్ళు ప్రజలు చేస్తారు. ప్రజలకు ముందు మేలు చేయండి, ప్రజలను గెలిపించండి, ప్రజలే మిమ్మల్ని గెలిపిస్తారు అనే సూక్తిని మర్చిపోకుండా పాటించండి.